Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BPT, BSc MLT and BS Paramedical Sciences అయినటువంటి కార్డియోవాస్కులర్ టెక్నాలజీ కావచ్చు, రీనల్ డయాలసిస్ టెక్నాలజీ కావచ్చు, అండ్ రెస్పిరేటరీ థెరపీ కావచ్చు, అనస్థీషియా టెక్నాలజీ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీ కావచ్చు. సో మొదలైనటువంటి కోర్సెస్కి మీరు అయితే అప్లికేషన్ పెట్టేసుకున్నారు కదా. సో అందరికీ ఈ యొక్క వీడియో అనేది ఒక ఇన్ఫర్మేషన్ అనమాట పాస్ చేయడానికి అయితే చేస్తున్నాను. ఏంటి అన్న అని చెప్పేసి అనుకుంటే, సో ఫస్ట్ అయితే మీరైతే లాగిన్ అయితే అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీ యొక్క డాష్ బోర్డ్లోకి వెళ్ళండి. ఇక్కడ మీ యొక్క పేమెంట్ సారీ మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఉంది కదా. సో ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనే దానిపై క్లిక్ చేసి ఒక్కసారి అయితే మీ యొక్క అప్లికేషన్ అనేది చెక్ చేసుకోండి. సో మెనీ పీపుల్కి వచ్చేసి VO2 approved అని వస్తుంది, బట్ వేరాజ్ కొంతమందికి వచ్చేసి VO1 approved అని చెప్పేసి అలానే ఉంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అన్న అంటే, సో మనకి ఇంకా వెరిఫికేషన్ అనేది కొనసాగుతుంది. సో నెక్స్ట్ మనకు వచ్చే అప్డేట్ ఏదైతే ఉందో, సో మెరిట్ లిస్ట్ అని చెప్పేసి మనం eligible list and not eligible list అని చెప్పేసి అనుకుంటున్నాం కదా. ఈ యొక్క eligible and not eligible list వచ్చేసి సో ఈ యొక్క వెరిఫికేషన్ అయిపోయినాక మనకి రిలీజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అది ఎప్పుడు అని అంటే ఈ యొక్క వీక్లో అయితే డెఫినెట్గా వస్తుంది అనమాట. ఈ యొక్క వీక్లో ఎప్పుడైనా రావచ్చు, సాటర్డే లోపు అయితే వచ్చేస్తుంది. ఓకేనా? సో కానీ
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్ కి సెపరేట్ ఎడ్యుకేషన్ తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ఏంటి అంటే మీ యొక్క ప్రాసెస్ వచ్చేసి చాలా మందికి అయితే రీఅప్లోడ్ అని చెప్పేసి రాసారంట. సో అయినప్పటికీ సో మీకు కనుక రీఅప్లోడ్ అని చెప్పేసి రాస్తే మరి ఒక్కసారి అయితే లాగిన్ అయితే చెక్ చేసుకోండి. సో రీఅప్లోడ్లో ఏం అడుగుతున్నారు ఏంటి అనేది ఒకసారి అయితే చూసుకోండి ఫ్రెండ్స్. ప్రతిసారి మీరైతే హవర్ టు హవర్ అయితే చెక్ చేసే ఉండండి, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. మీకు VO2 approved అని చెప్పేసి వచ్చేంత వరకు మీరు ఈ యొక్క పని చేస్తూ ఉండాల్సిందే. ఎందుకు అన్నా అంటే VO1 approved వచ్చేసింది, VO2 approval అంటే వెరిఫికేషన్ ఆఫీసర్ 2 అప్రూవల్ ఇంకా రాలేదు అంటే మీ యొక్క అప్లికేషన్ ఇంకా వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వరకు చేరకపోగా ఇలా జరిగి ఉండొచ్చు. లేదు అంటే ఏమైనా మిస్టేక్స్ ఉండి రీఅప్లోడ్ చేయమని చెప్పేసి మీకు ఆ విధంగా కూడా వాళ్ళైతే సెండ్ చేసి ఉండొచ్చు.
ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ప్రతిసారి మీరు చెక్ చేస్తూ ఉండండి until you get this VO2 approval. ఓకేనా? సో ఇది మాత్రమే మనకు ఒక మార్గం అనమాట. ఎందుకంటే ఈ యొక్క ప్రాసెస్ అనేది ఫాస్ట్గా అయిపోయి వెరిఫికేషన్ అనేది ఫాస్ట్గా అయిపోతే మనకి నెక్స్ట్ వచ్చే అప్డేట్ ఏదైతే మెరిట్ లిస్ట్ కావచ్చు, not eligible list కావచ్చు, రీఅప్లోడ్ లిస్ట్ కావచ్చు, ఇలాంటివి లిస్టులు అయితే మనకి రిలీజ్ చేస్తారు. సో ఓకేనా, అవి కూడా ఫాస్ట్గా రిలీజ్ చేస్తారనమాట. సో మోస్ట్లీ ఇప్పుడు ఈ యొక్క పర్టికులర్ వీక్లో మనకైతే మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అయితే అవుతుంది. అదైతే మీరు చూసుకోండి. సో ఈలోపు ఎవరైతే ఫ్రెండ్స్ చాలా మంది అయితే ఒకటైతే ఉందన్నమాట. లైక్ మొన్న మాకు వెరిఫికేషన్ I mean VO2 అని వచ్చేసింది, మేము ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పేసి అది వచ్చేస్తున్నారు కదా. సో ఫస్ట్ వచ్చేసి మనకంటూ ఈ యొక్క వీడియో అవుతుంది కదా మన ఛానల్లో. సో ఈ యొక్క పర్టికులర్ వీడియో అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఈ యొక్క పర్టికులర్ వీడియో అయితే మీరు చూడండి. దీంట్లో కొన్ని లైక్ నేనైతే డిఫరెన్సెస్ అయితే పెట్టాను అనమాట. కోర్సెస్ కేఎన్ఆర్ యూహెచ్ఎస్కి అండ్ ఎన్టీఆర్ యూహెచ్ఎస్కి మధ్యలో ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, సో ఇందులో ఎక్కువగా ఉన్నాయి అండ్ టోటల్గా సీట్స్ ఎన్ని ఉన్నాయి, బీఎస్సీ ఎంఎల్టీకి కావచ్చు, సో బీఎస్సీ ఏహెచ్ఎస్కి కావచ్చు, అండ్ అదేవిధంగా బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్ అయినటువంటి సో లైక్ మనకి అందరికీ ఏమున్నాయనేది నేను క్లియర్ కట్గా ఇందులో పెట్టడం అయితే జరిగింది. సో మీరు చూసుకున్నట్టయితే కనుక నేను ఇందులో క్లియర్ కట్గా మీ కొరకైతే నేను చేసి పెట్టాను. సో జస్ట్ మీరు కేవలం ఈ యొక్క వీడియో చూసి టోటల్గా ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి అండ్ అనేది అయితే మీరు చూసుకోవచ్చు. ఓకేనా? సో నేను పర్టికులర్గా కాలేజెస్ పైన కూడా వీడియో అయితే చేశాను. ఓకేనా? సో కాలేజెస్ పైన కూడా వీడియో అయితే చేశాను. ఆ యొక్క వీడియో కూడా నేనైతే 3 డేస్ బ్యాక్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు అది కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క టైం గ్యాప్ లోపు మీరు ఈ యొక్క నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తే మీకే హెల్ప్ అవుతుందన్నమాట. సో మాకెలా హెల్ప్ అవుతుందన్న అని చెప్పేసి అనుకుంటే కనుక మనకి వన్స్ మెరిట్ లిస్ట్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మీరు వచ్చేసి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మనకి టోటల్గా కాలేజెస్ ఏమున్నాయో ఆ కాలేజెస్కి ఆ కాలేజెస్ని అయితే మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుందన్నమాట. సడన్గా చూసి ఏ కాలేజ్ పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి సో మీకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అదేదో వెబ్ సిరీస్ అవి ఇవి చూస్తూ ఉంటారు కదా, అందులోంచి ఒక 10 మినిట్స్ ఈ యొక్క వీడియోస్ చూడడానికైతే టైం కేటాయించండి. సో ఓకేనా? ఎందుకంటే దీన్ని బట్టి మీరైతే మీ యొక్క ఫ్యూచర్ ఏదైతే ఇప్పుడు ఉందో, మీరు నెక్స్ట్ ఏ కోర్స్కి అయితే వెళ్తున్నారో ఆ కోర్స్కి సంబంధించిన కాలేజ్ అయితే ఈ విధంగా చెక్ చేసుకుంటూ వెళ్తే, క్రాస్ చెక్ చేసుకుంటూ వెళ్తే సో మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో ఈజీగా ఉండొచ్చు అనమాట. అప్పుడు ఇంకా టైం సేవ్ అవుతుంది. ఓకేనా? సో లాస్ట్ మూమెంట్లో హరిబరి ఎవరు అవ్వకూడదు అన్న ఉద్దేశంతోనే నేనైతే ఇప్పుడైతే చెప్తున్నాను. సో ఈ రకంగా అయితే మీరు చేసేసుకోండి. ఓకేనా? సో టోటల్గా మనకి ఫిజియోథెరపీకి వచ్చేసి 95 కాలేజ్ అయితే ఉన్నాయి. అండ్ ఈ యొక్క పారామెడికల్ అండ్ ఎంఎల్టీకి సంబంధించినటువంటి కాలేజ్ వచ్చేసి టోటల్గా వచ్చేసి మనకి సో మనకి 178 కాలేజ్ అవుతున్నాయి అనమాట. సో ఎన్టీఆర్ యూహెచ్ఎస్లో ఇదైతే మీరు చూసుకోండి. లాస్ట్ వీడియోలోనైతే నేను క్లియర్ కట్గా డిఫరెన్సెస్ అయితే రెండు యూనివర్సిటీస్ అయితే పెట్టాను అనమాట, తెలంగాణ అండ్ ఆంధ్ర వాటికి. ఓకేనా? సో ఈ పర్టికులర్ వీడియోలో మనమైతే చూసాము. సో వివో 2 వాళ్ళు ఏం చేయాలి, వివో 1 వాళ్ళు ఇంకా ఏం చేయాలి. సో వివో 1 వాళ్ళు కూడా సో ఏంటంటే మీ యొక్క వెరిఫికేషన్ జరుగుతుంది కదా, మీకు ఏదైతే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి అండ్ ఈమెయిల్ ఐడికి ఏమైనా మెసేజ్లు వస్తున్నాయో లేదో చెక్ చేసుకోండి. అండ్ బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేసుకోండి. ఆ యొక్క మొబైల్లో బ్యాలెన్స్ ఉండే విధంగా అయితే మీరు ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఓకేనా? మెసేజ్లు వస్తూ పోయేటట్టుగా చూసుకోండి. Okay, so that's it friends. That's ఏమైనా మిస్టేక్, ఏమైనా డౌట్స్ కనుక మీకు ఉంటే డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. సో నేనైతే హెల్ప్ చేస్తాను. ఓకేనా? Thank you for watching this.